స్వామి శరణమయ్యప్ప. నిన్నటి నుంచి ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియో గురించి మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ఇవాళ బీహార్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. దానికి బీజేపీ పెద్దలందరికీ, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను పీలేరు జనసేన తరఫున. ఇకపోతే నిన్నటి నుంచి ఒక వీడియో వైరల్ అవుతుందన్నా కదా, ఆ వీడియో ఏమిటంటే ఈ వైసీపీ పిల్ల బ్యాచ్, ఐదు రూపాయల బ్యాచ్ గత నాలుగైదు రోజులుగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఏదో మంగళగిరిలో టిఫిన్ చేశారు, తిరుపతిలో లంచ్ చేసినారు, హైదరాబాద్లో ఏదో సోది సోది ఒకటి పెట్టుకొని చేస్తున్నాడు. ఆయన ఎక్కడ తిరిగితే మీకు ఎందుకు బాయ్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఆయన సొంత డబ్బుతో తిరుగుతాడు, ఆయన సంపాదిస్తున్నాడు, ట్యాక్స్లు కడుతున్నాడు, ఆయన తిరుక్కుంటాడు. సరే మీరు వాగినారు, ఆయన ఏం చేయలేదు, ఊరికే టైంపాస్ చక్కర్లు కొట్టేసిపోయినారని మీరు అన్నారు. కరెక్ట్గా కట్ చేస్తే రెండు రోజులకి మూడో కంటికి తెలియకుండా మూడో కంటికి తెలియకుండా రెండు రోజుల్లో మొత్తం వీడియో క్యాప్చర్ చేసి పెద్దిరెడ్డి ఎక్కడెక్కడ మంగళంపేటలో ఎక్కడెక్కడ చేశారు, ఎంతెంత ఆక్యుపై చేశారు, మొత్తం డేటాతో సహా దింపినాడు. బుల్లెట్ బుల్లెట్ దింపినాడు. అదే ఆయన ఆయన ఊరికి తిరగడం అంటే ఏదో ఆషామాషిగా ఏదో హెలికాప్టర్ ఎక్కి నిద్రపోవడము కాదు. ఆయన హెలికాప్టర్ ఎక్కినా ప్రజల కోసమే ఆలోచిస్తాడు, ప్రజా జీవితం కోసమే ఆలోచిస్తాడు. కార్లో పోయినా అదే ఆలోచిస్తాడు, సినిమాలు చేసేటప్పుడు అదే ఆలోచిస్తాడు, ప్రజల కోసమే ఆలోచిస్తాడు. ఆయన గురించి మాకు బాగా తెలుసు కాబట్టి ఇంత గట్టిగా ఇంత నమ్మకంగా ఆయన పక్కన నిలబడ్డాం. ఇకపోతే నేను ఎప్పుడో నాలుగైదు నెలల ముందే చెప్పాను పెద్దిరెడ్డి గారు భయపడ్డాడు అనేసి. ఎందుకంటే మామూలుగా ఏ ప్రభుత్వం ఉన్నా చిత్తూరు జిల్లాలో పెద్ద ఆయన పెద్ద ఆయన అని ఆయన హవా జరిగిపోతూ ఉంటుంది, అలా అలా కొనసాగుతూనే ఉంటుంది. ప్రభుత్వంతో అతనికి సంబంధం లేదు అంటే అతను అంత గ్రిప్ పెట్టుకున్నాడు. కానీ ఈసారి ఆ తుట్టని కదిపింది, ఆ కందిరీగల తుట్ట, మామూలుగా తేనె తుట్ట అంటారు కదా, కాదు కాదు, ఇది కందిరీగల తుట్ట. ఈ తుట్టని కదిపింది the great Pawan Kalyan గారు. ఆయన ఊరికే ఎవరిని వదిలిపెట్టడు. తప్పు చేస్తే ఆయన దృష్టిలో నేరస్తుడే, శిక్ష పడేదాకా వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సొంత వాళ్ళైనా ఆయన ఇప్పటివరకు వదిలింది క్షమించింది నేను చూడలే. కాబట్టి మిథున్ రెడ్డి గారు, ముఖ్యంగా మీకు నేనేదో ఒక ట్వీట్ పెట్టారు, రాష్ట్రంలో జన సైనికులు మీ చుట్టూ చుట్టుకున్నారంటే మీరు ఒక రోజులో గల్లంతవుతారు.
ఆ, మాది పెద్ద ఫ్యామిలీ, మేము పె- పెద్దిరెడ్డి వారసుని, అండ్ మాది పెద్ద ఫ్యామిలీ అనుకుంటే ఎలాగా? రాజకీయాల నుంచి పూర్తిగా గల్లంతవుతారు. మళ్ళీ గల్లంతవుతారంటే ఇంకోలాగా అనుకోదండి, పూర్తిగా రాజకీయాల నుంచి గల్లంతవుతారు. వైసీపీని అంత పెద్ద వైసీపీనే రాజశేఖర్ రెడ్డి కొడుకు అయిన జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కి చూపించారు. ఇంకా మీరంతా చెప్పండి. ఊరికే పవన్ కళ్యాణ్ గారిని ఇంకా రెచ్చగొట్టద్దండి మీ ఏదో తిట్లు తిట్లు పెట్టి. ఆ ట్వీట్ పెట్టకుండా ఉంటే అన్నా ఆయన ప్రూఫ్లు బయట పెట్టేవాడు కాదు పాపం, డైరెక్ట్ కోర్టులో సబ్మిట్ చేసే అతను. మీరు ట్వీట్ చేసి ఆయన రెచ్చగొట్టి ఆ ఆధారాలను బయట మీడియాలో ఆ, మీడియాకి వచ్చేలాగా, మీడియాకి ఎక్కేలాగా చేసుకున్నారు. మరొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి ట్వీట్ పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని పెట్టాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.